రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఆర్టీఈ టూ నైన్ విద్యా హక్కు చట్టం ఆర్టీఈ రెండు వేల తొమ్మిది అకార్డింగ్ టు ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ చిల్డ్రన్ ఆర్ ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం బాలలు అనగా ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఆప్షన్ ఫోర్ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు అకార్డింగ్ టు ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ టీచర్ స్టూడెంట్ రేషియో ఇన్ ప్రైమరీ లెవెల్ ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం ప్రాథమిక స్థాయిలో విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి ఆన్సర్ ఆప్షన్ త్రీ వన్ ఇస్ టు థర్టీ యాజ్ పర్ ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ షుడ్ బి ప్రొవైడెడ్ టు దిస్ ఏజ్ గ్రూప్ చిల్డ్రన్ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉచిత నిర్బంధ విద్యను అందించవలసిన వయో సమూహము ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఆప్షన్ ఫోర్ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు అకార్డింగ్ టు రైట్ టు ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ యాక్ట్ టూ థౌజండ్ నైన్ ఎడ్యుకేషన్ ఫర్ చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ టు బి ప్రొవైడెడ్ త్రూ ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు విద్యను ఈ పాఠశాలల ద్వారా అందించాలి ఆన్సర్ ఆప్షన్ టూ జనరల్ స్కూల్స్ ఆన్సర్ ఆప్షన్ టూ సాధారణ పాఠశాలలు యాజ్ పర్ దిస్ చాప్టర్ అండ్ సెక్షన్ ఆఫ్ ఆర్టీఈ యాక్ట్ టూ థౌజండ్ నైన్ ద సోషల్ స్టడీస్ టీచింగ్ షుడ్ బి రిలవెంట్ కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ అండ్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఆఫ్ చిల్డ్రన్ ఆర్టీఈ యాక్ట్ టూ థౌజండ్ నైన్ చట్టంలోని కింది అధ్యాయం సెక్షన్ల ప్రకారం సాంఘిక శాస్త్ర బోధన రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలు బాలల సర్వతోముఖాభివృద్ధికి అనుగుణంగా ఉండాలి

ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ చట్టంలోని ఈ అధ్యాయము ఈ సెక్షన్లో బడి యజమాన్య సంఘం ఏర్పాటు దాని విధుల గురించి పేర్కొనబడినది ఆన్సర్ ఆప్షన్ త్రీ చాప్టర్ ఫోర్ సెక్షన్ ట్వంటీ వన్ ఆప్షన్ త్రీ చాప్టర్ ఫోర్ సెక్షన్ ట్వంటీ వన్ యాజ్ పర్ దిస్ చాప్టర్ అండ్ సెక్షన్ ఆఫ్ ఆర్టీఈ యాక్ట్ టూ థౌజండ్ నైన్ ద S.C.E.R.T. ఈజ్ ద అకాడమిక్ అథారిటీ టు డెవలప్ సిలబస్ అండ్ evaluation ప్రొసీజర్స్ అట్ స్టేట్ లెవెల్ ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ చట్టంలోని ఈ అధ్యాయము ఈ సెక్షన్ ప్రకారం S.C.E.R.T. రాష్ట్ర స్థాయిలో విద్యా ప్రణాళిక మూల్యాంకన విధానాలను రూపొందించుటకు అధికృత అకాడమిక్ సంస్థ ఆన్సర్ ఆప్షన్ టూ చాప్టర్ ఫైవ్ సెక్షన్ ట్వంటీ నైన్ సబ్సెక్షన్ టూ ఆన్సర్ ఆప్షన్ టూ అధ్యయన్ ట్వంటీ నైన్ సబ్సెక్షన్ టూ